మిథిలా రాజపురోహిత శతానందుడు చెప్పాడు. ఇక్ష్వాకు వంశంలో త్రిశంకు అనే రాజు ఉండేవాడు. అతనికి తన శరీరంతోనే స్వర్గానికి వెళ్లాలని కోరిక వచ్చింది. అందుకోసం వశిష్ఠ మహర్షిని యజ్ఞం చేయమని కోరాడు. కాని వశిష్ఠుడన్నాడు, నాకు అంత శక్తి లేదు, నేను ఎవరికీ శరీరంతో స్వర్గానికి పంపలేను. వశిష్ఠుడు తిరస్కరించడంతో త్రిశంకు దక్షిణ దేశంలో తపస్సు చేస్తున్న వశిష్ఠుని కుమారులను అడిగాడు. వారు కోపంతో, మూర్ఖుడా, మా తండ్రి చేయలేని పని మమ్మల్ని అడుగుతున్నావా? మా తండ్రిని అవమానించడానికి వచ్చావు అన్నారు. ఇది విన్న త్రిశంకు కోపంతో వాళ్లను దూషించాడు. వశిష్ఠుని కుమారులు కోపంతో త్రిశంకును శపించారు. నీకు చాండాలుడి రూపం వస్తుంది. వెంటనే అతని శరీరం నల్లగా మారింది. జుట్టు చిన్నదైపోయింది. మెడలో ఎముకల మాల వేసుకుంది. చేతులు కాళ్లలో ఇనుప గజ్జెలు కట్టబడ్డాయి. ఇది చూసి మంత్రులు, సభికులు కూడా అతన్ని వదిలేశారు. అయినా కూడా త్రిశంకు తన కోరిక వదల్లేదు. అతను విశ్వామిత్రుని వద్దకు వెళ్లి, మహర్షి, మీరు గొప్ప తపస్వి, నా కోరిక నెరవేర్చండి అన్నాడు. విశ్వామిత్రుడు, రాజా, నువ్వు నా శరణు వచ్చావు, నీ కోరిక తప్పక నెరవేరుస్తాను అన్నారు. వెంటనే ఆయన తన కుమారులను పిలిచి యజ్ఞానికి సన్నాహాలు చేయమని చెప్పాడు. శిష్యులను పంపి అన్ని ఋషులను యజ్ఞానికి ఆహ్వానించాడు. అందరూ అంగీకరించారు. కాని వశిష్ఠుని కుమారులు మాత్రం, యజమాని చాండాలుడు, పూజారి క్షత్రియుడు ఉన్న యజ్ఞంలో మేము పాల్గొనం అన్నారు. దీని విని విశ్వామిత్రుడు కోపంతో వారిని శపించాడు. ఈ రోజే యమలోకానికి వెళ్లిపోండి. 700 ఏళ్లపాటు చాండాలులుగా తిరుగుతూ కుక్క మాంసం తింటూ ఎప్పటికీ అసహ్యకరమైన రూపంలో ఉండాలి. తర్వాత యజ్ఞం జరిగింది. చివర్లో విశ్వామిత్రుడు దేవతలను పిలిచాడు. కాని ఎవరూ రాలేదు. కోపంతో ఆయన త్రిశంకుకు అన్నాడు, నా తపస్సు బలంతో నిన్ను స్వర్గానికి పంపుతాను. అలా మంత్రాలు చదివి ఆకాశంలో నీరు చల్లాడు. త్రిశంకు శరీరంతో స్వర్గానికి చేరుకున్నాడు. కాని ఇంద్రుడు కోపంతో, నీవు శపించబడ్డావు, స్వర్గంలో ఉండలేవు అని అన్నాడు. వెంటనే త్రిశంకు తలకిందులుగా భూమికి పడిపోతున్నాడు. అతను విశ్వామిత్రుని కాపాడమని ప్రార్థించాడు. విశ్వామిత్రుడు, ఇక్కడే ఆగిపో అన్నాడు. వెంటనే అతను ఆకాశంలో తలకిందులుగా నిలిచిపోయాడు. త్రిశంకు బాధ చూసి విశ్వామిత్రుడు తన తపస్సుతో కొత్త స్వర్గాన్ని సృష్టించాడు. దక్షిణ దిశలో కొత్త నక్షత్రాలు, సప్తర్షి మండలం ఏర్పరిచాడు. కొత్త ఇంద్రుని సృష్టించాలనుకున్నాడు. ఇది చూసి దేవతలు భయపడి వేడుకున్నారు, మేము అతన్ని శపించినందువల్లే స్వర్గం నుండి పంపించాము. విశ్వామిత్రుడు అన్నాడు, నేను అతన్ని స్వర్గానికి పంపుతానని మాటిచ్చాను. కాబట్టి నేను సృష్టించిన ఈ స్వర్గంలో త్రిశంకు ఎప్పటికీ అమరుడిగా ఉంటాడు. దీని విని దేవతలు సంతృప్తి చెంది తమ తమ స్థానాలకు తిరిగి వెళ్లిపోయారు.